హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు మనం చూస్తున్న ఐటమ్స్ చూసారా ఎంత బాగున్నాయో. అవి చెవి చెవు కప్స్ అండి, చాలా బాగున్నాయి ఇయర్ కప్స్. అది కూడా ప్రీమియం క్వాలిటీ. ఇది చైన్తో వచ్చేసిందండి. స్ట్రాబెర్రీ బీడ్స్ యూజ్ చేసాము. డాలర్ చూసారా ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీలో వచ్చేసిందండి. మీకు నచ్చిన items any items screen shot తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇది టూ బీ టూ లైన్స్తో వచ్చేసిందండి. లాకెట్ చూసారా చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీలో ఉందండి. అస్సలు మిస్ కాకండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది ఒక different type of ear rings అండి, చాలా బాగుంటుంది ఇయర్ రింగ్స్ అయితే. మంచి Monalisa beads and sugar beads use చేసాము. ప్యూర్ స్టోన్స్ అండి, పైన కూడా మంచి కెంపుల్స్ పచ్చలతో వచ్చేసింది, చాలా బాగుంటుంది. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ చైన్ అండి, చాలా బాగుంది. డాలర్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీలో వచ్చేసింది. సేమ్ డాలర్ ఎలా ఉందో అదే విధంగా మేము ఇయర్ రింగ్స్ ఇచ్చేసామండి. ప్రీమియం క్వాలిటీలో వచ్చేసింది ఐటమ్ మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందండి, అస్సలు మిస్ కాకండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. చైన్ కూడా చాలా బాగుంటుందండి, డిఫరెంట్ మోడల్లో ఉంటుంది. మీకు రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. మంచి చైన్ వర్క్తో వచ్చేసింది, కట్ బీడ్స్ తోటి. కింద గ్లాస్ బీడ్స్ యూజ్ చేసామండి. పైన మంచి మ్యాట్ ఫినిషింగ్లో నక్షి టైప్ తీసుకొచ్చాము, ప్రీమియం క్వాలిటీలో ఉంది. ఇవి ఒక డిఫరెంట్ ఆఫ్ జుమ్కాస్ అని చెప్పచ్చండి. స్మాల్ జుమ్కాస్ తోటి చాలా బాగుంది ఐటమ్ మాత్రం. మంచి పెట్టుకుంటే మాత్రం గోల్డ్ ఫినిషింగ్, మంచి సీఏ స్టోన్స్ కూడా యూజ్ చేసామండి, చాలా బాగుంది. చాలామంది సీఏ స్టోన్లో చూసారు, ఇప్పుడు నక్షీలో మంచి ఏమంటారు మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసినాయండి. కింద కూడా గోల్డ్ పల్సే యూజ్ చేసాము. చాలా వరకు ఇది ఇలాంటి సెట్టే సేమ్ బుట్టాసే కానీ సీఏ స్టోన్లో చూసాము కదా, చాలా బాగుండే అది కూడా. ఇవి కొన్ని సింపుల్ సింపుల్ చైన్ వర్క్స్ అండి. సింపుల్గా ఏదైనా డ్రెస్సెస్ మీదకైనా లేక శారీస్ మీదకైనా సింపుల్ జ్యువెలరీ సెట్స్ అంటాం కదా, అలా కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించేసాను మీకోసము. అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉన్నాయండి. మీకు ఎనీ ఐటమ్స్ నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మదా కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అన్నీ వన్ లైన్ స్టోన్స్, చాలా చాలా బాగుంటుందండి. చేంజబుల్ నెక్ సెట్స్, ఈ కాంబో సెట్ అండి, చాలా బాగుంటుంది. గుట్టపుసల హారము, ఇయర్ రింగ్స్ అయితే కొంచెం నక్షి అండ్ విక్టోరియంలో వచ్చేసాయండి, చాలా బాగుంటున్నాయి. డిఫరెంట్ మోడల్ వచ్చింది. ఇది టోటల్ మంచి విక్టోరియం ఫినిషింగ్ వచ్చేసిందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయండి. ఇందులో షార్ట్ లాంగ్ ఉన్నాయి, చాలా బాగుంటుందండి. ప్రీమియం క్వాలిటీలో మెహందీ ఫినిషింగ్తో కూడా కొన్ని ఐటమ్స్ వచ్చేసాయి. కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి. ఇది కెంపుల్స్ అండ్ గుట్టపూసల హారము, చాలా బాగుందండి. ఇది కూడా కెంపుల్స్తో గుట్టపూసల హారము, లాంగ్ హారము. ఇది కూడా కెంపుల్స్ గుట్టపూసలు, ఎన్ని గుట్టపూసల హారాలు వచ్చేసాయండి. కాంబో సెట్ చాలా బాగుంది. కాసుల హారం అండి లక్ష్మీదేవితోటి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసిందండి కాంబో సెట్. చాలా చాలా బాగున్నాయి. మంచి ప్రీమియం క్వాలిటీ నెక్ సెట్స్, నవరత్నాల బీడ్స్ నెక్ సెట్స్, చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. కంపల్సరీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో మీకు వచ్చే కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ బ్రైడల్ వేర్ కలెక్షన్స్ అండి. మేము పెట్టే ఐటమ్స్ కూడా మంచి కాంబోలో పెడతా ఉంటాము, చూసి కంపల్సరీ బుక్ చేసుకోండి. ఎందుకంటే అవి కొంత యూజ్ అయ్యే కాంబో సెట్స్ మాత్రమే పెడతా ఉంటాము. ఇవి total pure onyx beads, full ట్రెండింగ్లో ఉందండి ఐటమ్ మాత్రము. మంచి కలర్స్ కూడా అవైలబుల్లోనే ఉన్నాయి. ఇవి నక్షి బాల్స్, మంచి చెంప చీరాలు, చాలా ఐటమ్స్ వచ్చేసాయండి. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీరే చాలా మిస్ అవుతూ ఉంటారు. గోల్డ్ పల్స్ తోటి చంద్రహారం వచ్చేసిందండి. సైడ్ బ్రోచ్ చూసారా, సీఏ స్టోన్స్తో ప్రీమియం క్వాలిటీలో కస్టమైజ్ చేసాము. ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది, వేసుకుంటే కూడా అంతే ప్రీమియం లుక్ ఉంటుందండి. అస్సలు మిస్ కాకుండా ఉండండి. ఇవి కాంబో ఫోర్ సెట్స్ అండి. టూ సిక్స్ టూ ఎయిట్ వరకు అవైలబుల్లోనే ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇందులో టూ కలర్స్ వచ్చేసాయి, త్రీ కలర్స్ ఏమో వచ్చేసాయండి. కలెక్షన్స్ మాత్రం అస్సలకి బాగున్నాయండి, అదిరిపోయాయి. నాకే కళ్ళు చెదిరిపోతున్నాయి. కాంబో సెట్ చూసారా, ఇది ఒక సెట్, మళ్ళీ ఇంకో సెట్ ఒకటి చూసారా ఎంత మోడల్గా పెట్టామో సెట్. మీకు యూస్ఫుల్ అయ్యే విధంగానే పెట్టామండి. ఇది ఒక సెట్, ఇది ఒక సెట్, మళ్ళీ విత్ ఇయర్ రింగ్స్. చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. మిస్ కాకుండా కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఈ ఇది కూడా ఒక కాంబో సెట్ అండి. చాలా చాలా ఐటమ్స్ అయితే వస్తూ ఉంటాయి. మన కలెక్షన్స్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా ఐటమ్స్ కావాలన్నా కూడా పైన డిస్ప్లే అవుతున్న నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇవి టోటల్ బ్రైడల్ సెట్ అని చెప్పొచ్చు. పెట్టుకుంటే మాత్రం అంత బాగుంటుందండి లుక్. మీకు ఇక్కడ చూడడానికి చిన్న చిన్నగా అంతంతగా అనిపించచ్చు, కానీ రియల్ ఇమేజ్ అయితే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇది ఒక చిన్న సింపుల్ వే నెక్ సెట్స్ అండి. చాలా బాగున్నాయి కదా. చాలామంది థ్రెడ్ ఉన్నాయి మేడం వెనకాల, చైన్ పెడతారా అంటున్నారు. కంపల్సరీ అండి, మీకు థ్రెడ్ వద్దు అంటే చైన్ మాత్రం కంపల్సరీ పెట్టిస్తాం. Extra fifty or thirty rupees అయితే ఛార్జ్ చేయాల్సి వస్తుంది. ఈ కంపల్సరీ మేము థ్రెడ్ తీసేసి చైన్ వర్క్ అయితే చేపిస్తాము. ఇది టోటల్ పల్స్తో వచ్చేసిందండి బీడ్స్ కలెక్షన్. కింద మంచి లోటస్ లాకెట్ వచ్చేసింది. ఇయర్ రింగ్స్ ఏమో జుమ్కాస్ ఇచ్చాము. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రము, పెట్టుకుంటే కూడా అట్లనే ఉంటుంది. గుట్ అది బొట్టు హారం అండి, చాలా బడ్జెట్లో వచ్చేసింది బొట్టు హారం కూడా. అస్సలు మిస్ కాకండి. చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మీకే తెలుస్తుందండి ఐటమ్స్ ఎంత బాగున్నాయో, ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో అనేది. ఇంకా చంద్రహారాలు చైన్తో కూడా వచ్చేసాయండి. చూడండి ఎంత బాగుంటున్నాయో. సైడ్ బ్రౌజ్ చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చేసాయో, మోడల్గా చాలా బాగుంటున్నాయండి. ఇప్పుడు మళ్ళీ చైన్ వర్క్ కూడా ప్రీమియం క్వాలిటీలో ఇచ్చేసామండి. వేసుకుంటే కూడా మంచి బంగారమా అనే అట్టు ఉంటుంది.
మంచి అంతే లుక్ ఇస్తుందండి. అలానే జుంకాస్ వచ్చేసాయండి. కొన్ని లాకెట్స్ కూడా తెప్పించేసాను, చాలా బాగుంటున్నాయి ఈ లాకెట్స్ అయితే. ఇష్టం మీకు మొనాల్సీ బీడ్స్తో యూజ్ చేసుకోవచ్చు, గ్లాస్ బీడ్స్తో యూజ్ చేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ లాకెట్స్ అయితే చాలా బాగుంటున్నాయి. కాంబో సెట్లో వచ్చేసాయండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో వచ్చేసాయండి. అలానే ఒక లాంగ్ హారం and short neck piece black beads కలెక్షన్స్లో చిన్న చైన్ వర్క్తో వచ్చేసిందండి. ఇందులో గోల్డ్ పల్స్ అండ్ బ్లాక్ పల్స్తో కూడా వచ్చేసాయి. అండ్ మధ్యలో కోరల్స్ కూడా యూజ్ చేసామండి. ప్రీమియం క్వాలిటీలో ఉంది ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ కాకండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా, ఏమైనా రెఫరెన్స్ పిక్స్ ఉన్నా కూడా six three zero two three two eight nine zero సెవెన్కి వాట్సాప్ చేయండి. అలానే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లే కదండి. ప్లీజ్ కంపల్సరీ ఒక లైక్ చేయండి. మీకు మాకు ఒక సపోర్ట్, ఒక లైక్ అండి. లైక్ చేస్తే ఏంటంటే ఇంకా వేరే కొత్త సబ్స్క్రైబర్స్కి, న్యూ సబ్స్క్రైబర్స్కి వెళ్తూ ఉంటుందండి నా వీడియో. ప్లీజ్ మీ యొక్క లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా. అలానే మీ దగ్గర ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా వీడియోస్ అన్నిటిని షేర్ చేయండి. ఇలా ఇవి చూసారా, వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్లో బ్యాంగిల్స్ అండి సెట్ చాలా బాగుంటుంది. మంచి గోల్డ్ పాలిష్తో వచ్చేసిందండి. వేసుకుంటే కూడా అంతే బాగుంటుందండి. బంగారంతో కూడా ఇంత బాగా చేస్తామో చేయరో కానీ అంత ప్రీమియం క్వాలిటీలో వచ్చేసాయండి. పికాక్ బ్రాస్లెట్ టైప్ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి. అలానే ఇప్పుడు వరమహాలక్ష్మికి శ్రావణ మాసంలో అమ్మవారి ప్రతిమ కావాలి కాబట్టి ఇది ఒక డిఫరెంట్గా వచ్చేసినాయండి. ఇప్పుడైతే ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి. ఇది ఒక బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ లాకెట్ చూసారా ఎంత బాగుందో. కింద యూజ్ చేసిన పల్స్ అయితే రియల్ స్వరోవ్స్కీ పల్స్ అండి. ఈ గ్లాస్ బీడ్స్ మంచిగా ఉన్నాయండి, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. వేసుకుంటే కూడా ప్రీమియం లుక్ ఇస్తుంది, బంగారమే అనేస్తారండి, అంత బాగుంటాయి. ఇవి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. బ్లాక్ బీడ్స్ యూజ్ చేసాము, డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసాయండి ఈసారి బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. ఆషాఢం సెల్లో అదిరిపోయే కలెక్షన్స్ అన్నీ చెప్పొచ్చండి ఈ వీడియోలో. ఇదొక అమ్మవారితో వచ్చేసింది. ఈ నెక్ సెట్ కోరల్స్తో కూడా యూజ్ చేసామండి, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను, చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. ఇది చూసారా పులిగోర్ల, అది చాలా బాగుంటుందండి ఐటమ్. చూసారా ఎంత కట్ బీడ్స్ తోటి చాలా బాగుందండి ఐటమ్ మాత్రం. వేసుకుంటే కూడా అంతే లుక్ ఇస్తుందండి. మీకు చూసేదానికంటే ఇంకా రియల్గా ఆర్డర్ చేసుకోండి, ఎంత బాగుంటుందో. నాకు చాలా మంది ఫీడ్బ్యాక్ ఇచ్చారండి, మేడం మీకు ఆడ మీరు చూపించేదానికంటే ఇక్కడ మేము బాగా రిసీవ్ చేసుకున్నాం ఐటమ్, చాలా బాగుంది అని. అలానే చాందుబాల్ ఇయర్ రింగ్స్ అండి, ఇది ఒక కట్ బీడ్స్తో వచ్చేసిందండి, చాలా బాగుంది. కట్ చైన్ తోటి ఎంత ప్రీమియంలో వచ్చేసిందంటే గ్లాస్ బీడ్స్, అవి ఏమంటారు ఆనిక్స్ బీడ్స్ అండి, గ్లాస్ బీడ్స్ కూడా కాదు, ఆనిక్స్ బీడ్స్. ఇవి వన్ గ్రామ్ గోల్డ్లో ఫినిషింగ్తో వచ్చినేసాయండి.
మంచి బాగుంటున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. కింద పెట్టుకున్న జు అదే కుజులు చూసారా, గోల్డ్తో ఇచ్చేసాము. పెట్టుకుంటే కూడా గోల్డ్ ఫినిషింగ్ తోటి చాలా బాగుందండి. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ చంద్రహారం అని చెప్పొచ్చు. చాలా బాగుంది ఐటమ్ మాత్రం, ఎంత బాగుందో ఐటమ్. మళ్ళీ ఇంకొక డాలర్స్ పైన ఇట్లా సైడ్ బ్రౌజ్ చూసారా ఎంత మోడల్గా వచ్చేసాయో అసలుకి. బా చూస్తా అయితే వేసుకుంటే కూడా అందరికి. ఇప్పుడు ఈ హారాలు మన normal below twenty five twenty seven years వాళ్ళు కూడా వేసుకుంటున్నారండి. ట్రెడిషనల్ అయిపోయింది చంద్రహారాలు, ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు. ఒకప్పుడు మన మమ్మీ వాళ్ళు మాత్రమే యూజ్ చేసేది, ఇప్పుడు ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు. అంత బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి ఈ చంద్రహారాలు అయితే. చాలా చాలా బాగున్నాయి, నాకు కూడా చాలా బాగా నచ్చేసాయి. మీకు నచ్చినట్లయితే వాటిని స్క్రీన్ షాట్ తీసి పైన డిస్ప్లే అవుతున్న నర్మద కలెక్షన్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఇది ఒక different type of black beads collections అండి. చాలా బాగుంది కదా, త్రీ లేయర్స్తో వచ్చేసింది. ప్యూర్ నక్షి బాల్స్ యూజ్ చేసాము అండి. టోటల్ ఆనిక్స్ బీడ్స్ కస్టమైజ్ చేసాము. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, వేసుకుంటే మాత్రం బంగారమే అంటారండి, అంతకు మించి అయితే ఏం లేదు. చాలా బాగుంది ఐటమ్ మాత్రం. త్రీ లేయర్స్ తోటి గోల్డ్ పల్స్ తోటి చాలా చాలా బాగా వచ్చేసిందండి. నేను ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదని మాత్రం అడగకండి. మీకు నచ్చిన ఎనీ ఐటమ్స్ నాకు స్క్రీన్ షాట్ తీసి పంపండి. కంపల్సరీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ మెన్షన్ చేస్తున్నాను, కానీ ఎవరు బుక్ బుక్ చేసుకుంటున్నారు, ఫోన్ నెంబర్స్ తప్పిస్తున్నారు.